వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు సిద్దిపేట జిల్లా కోహడ మండలం మైసంపల్లి గ్రామంలో తెలంగాణ ఆత్మ గౌరవ పతాక సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక మన బతుకమ్మ పండుగను తీరక్క పూలతో బతుకమ్మను పేర్చి ఇంటిల పాది సంబరంగా జరుపుకునే ప్రకృతి పండుగను తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగలో తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మను తంగేడు గునుగు చామంతి పూలతో బతుకమ్మను అలంకరించి గౌరమ్మను ప్రతిష్ఠించి మహిళలు ఉత్సాహంగా ఆటపాటలతో ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు జరుపుకున్నారు మైసంపల్లి గ్రామంలో అత్యంత కన్నుల పండుగగా ఈ బతుకమ్మ ఉత్తమ వేడుకలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో మహిళలు పిల్లలు ఆటపాటలతో సంబరాలు జరుపుకున్నారు మున్సిపాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓపీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో